उू मी डो नॉट दूरिटी सो ప్యూరిటీ ఆస్పెక్ట్ నాట్ దీరియల్ తెలుగు మనకి ఋషులు మహాత్మలు ఏం చెప్పారంటే ఈ కలీగంలో మనందరి మనస్సులు కూడా పూర్తిగా కాలుష్యం అయిపోయినాయి మనకు తెలుసు ప్రస్తుత పరిస్థితుల్లో ఇటువంటి కాలుష్యమైనటువంటి ఇటువంటి మనసు ఈ పరిస్థితుల్లో అన్ని రకాలైనటువంటి కాలుష్యాలతో ఉన్న ఈ సందర్భంలో అంతేకాకుండా ఈ మనం సంపాదించే డబ్బులు కానీ పరిస్థితులు అంతా కూడా పాపభూయిష్టమైనటువంటి పరిస్థితులు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనము ఏ క్రియ కూడా వేద కర్మలు క్రియలు మనం వాటిని నిష్టగా చేయలేనటువంటి పరిస్థితి కాబట్టి ఇటువంటి ఈ కలి పరిస్థితుల్లో అన్నిటికంటే ఉత్తమం ఏంటంటే హరిని కీర్తించటమే భగవంతు స్మరణ చేయటం ఉత్తమమైనటువంటి సాధన ఈ కలీగంలో అని మనకి ఋషులు చెప్పారు సోఫా